Hi friends, welcome to my channel Life with Padma. ఈరోజు ఈవినింగ్ స్నాక్స్కి వచ్చేసి నేను పాలకూర పకోడీ చేస్తున్నా. ఇక్కడ పాలకూర త తరిగి కడిగేసి పెట్టుకున్నా. అందులోకి పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు, ఇక్కడ శనగపిండి. ఈ శనగపిండిలోకి కొంచెం బియ్యపిండి కలపాలి. ఇందులోకి కొంచెం బియ్యపిండి కలిపేసి రెండు కలిపేసి మిక్స్ చేసి ఇందులో ఒక టేబుల్ స్పూన్ మీద కొంచెం కారం వేద్దాం, కొంచెం పసుపు, తగినంత ఉప్పు, కొంచెం జీలకర్ర వేసి ఈ పిండిలో ఇవన్నీ కారం, పసుపు ఇవన్నీ మంచిగా మిక్స్ చేద్దాం. ఇందులో ఇప్పుడు పాలకూర, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయను యాడ్ చేద్దాం. మొదట పాలకూర వేద్దాం. తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు, వీటన్నిటిని పిండిలో మంచిగా కలిసేలాగా పిండి కలుపు పిండిలో మొత్తం కలుపుతాను ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ పిండి కలపడం మొత్తం పూర్తయింది.
ఈ పిండిని ఎక్కువసేపు నాననీయద్దు, ఎక్కువసేపు నానితే పకోడీ మెత్తగా అవుతుంది. వెంటనే చేసేయాలి. పొయ్యి మీద బాండి పెడతాను. స్టవ్ ముట్టించి స్టవ్ పైన బాండి పెట్టి అందులో పకోడీ చేయడానికి తగినంత ఆయిల్ పోతుంది. ఆయిల్ మంచిగా బాగా వేడైన తర్వాత పకోడీలు. నూనె వేడైందేమని కొంచెం పిండి వేసి చూస్తాను. ఇంకొంచెం వేడి కావాలి నూనె. నూనె బాగా వేడైంది. ఇప్పుడు పకోడీలు అవుతాయి. మొత్తం బ్రౌన్ కలర్ అయిన తర్వాత తీయాలి. రెడీ అయినాయి. మొత్తం పిండిని పకోడీలు వేస్తాం.